హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఇంకా ఈరోజు ఫస్ట్ టిప్ చూద్దాం. మనం ఏదన్నా ప్యాకెట్స్ కట్ చేస్తూ ఉంటాం. కట్ చేసి ఆ ప్యాకెట్ అలాగే బీరువాలో పెట్టామనుకోండి, గబుక్కుని ఒలిగిపోతుంది. అలాగని ప్రతి ప్యాకెట్ కట్ చేసింది డబ్బాలో పోయలేం కదా. అటువంటప్పుడు నేను చూపించినట్టుగా ఇలా ఫోల్డ్ చేసి పిల్లల పెన్ క్లిప్ క్యాప్స్ ఉంటాయి కదండి, ఆ క్యాప్స్ కొంచెం ఒక ఐదారు క్యాప్స్ కనుక మనం కిచెన్లో పెట్టుకుంటే ఇలా ప్యాకెట్ కట్ చేసినప్పుడు ఏదైనా డబ్బాలో పోయము అనుకున్న దానికి ఇలా పెన్ క్లిప్ పెట్టేసుకుంటే మనకు అది గబుక్కుని అటు ఇటు పడ్డా కూడా వలక్కుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. దేవుడి ఫోటోలు ఉంటాయి. ప్రతి దేవుడి ఫోటోకి పువ్వు పెడదామని చూస్తే వెనకాల రింగ్ ఉండదు పువ్వు పెట్టడానికి. అలా రింగులు లేని వాటికి మనకి బట్టలు కొత్త షర్ట్స్ కొన్నప్పుడు అటువంటి క్లిప్స్ వస్తూ ఉంటాయి కదా, అవి కొంచెం పక్కన పెట్టుకుని ఇలా ఏదైనా మనకి పువ్వు పెట్టుకోవడానికి వీలుగా లేని ఫోటో దగ్గర ఆ క్లిప్ని టేప్ పెట్టి అంటించేసుకున్నాం అనుకోండి, మనం ఇప్పుడు ఆ రింగ్లో పువ్వు ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి దేవుడి ఫోటోలకి పువ్వులు పెట్టడానికి వీలు లేనప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. దీప కుందులకు కూడా పువ్వులు పెట్టాలన్నప్పుడు కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనకి ఐస్ క్రీమ్ కొన్నప్పుడు ఇటువంటి వుడెన్ ఐస్ క్రీమ్ స్పూన్స్ వస్తూ ఉంటాయి. ఈ స్పూన్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఈసారి అటువంటి స్పూన్స్ వచ్చినప్పుడు కడిగి పక్కన పెట్టుకోండి. మనకి ఎప్పుడైనా ఇలా చిన్న చిన్న గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి డబ్బాలో స్పూన్స్ వేస్తూ ఉంటాం. ప్రతి దాంట్లో ఒక్కొక్క స్పూను, చిన్న స్పూన్స్ ఒక్కొక్కసారి దొరకవు. అటువంటప్పుడు ఈ వుడెన్ స్పూన్ ఇలా హాఫ్గా కట్ చేసి దీన్ని ఆ డబ్బాల్లో వేసుకున్నాం అనుకోండి, ప్రతి దాంట్లో ఒక స్పూన్ ఉంటే వేసుకోవడానికి ఈజీ. పైగా ఇది వుడెన్ మొల, మనకి ప్లాస్టిక్ కాదు కదండి. ఇటువంటి మసాలా పొడులు వాటిల్లో వేసినా కూడా మంచిదే. ఈసారి స్పూన్స్ వచ్చినప్పుడు పక్కన పెట్టుకుని అవసరమైన దానికి యూజ్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసి దాన్ని వాడుకోవడంలో తప్పేం లేదు కదండి. మనం పైగా శుభ్రంగా వాష్ చేసే వాడుకుంటాం. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం అల్లం రకరకాల పద్ధతిలో పొట్టు తీస్తామండి. నేనే నా వీడియోలో రెండు మూడు రకాలు చూపించాను. తక్కువ మొత్తంలో అయితే ఎలాగన్నా తీయొచ్చు, కానీ ఇలా ఎక్కువ మొత్తంలో అల్లం తొక్క తీయాలంటే ఒక సులువైన పద్ధతి చెప్తానండి. మన దగ్గర ఇటువంటి పెద్ద స్టెయినర్ ఉంటుంది కదా, దాన్ని అడుగున అలా నేను చూపించినట్టు చేతితో పెట్టుకుని దీంతో అల్లం గీరేమంటే ఎంత ఎక్కువ అల్లమైనా చాలా తొందరగా గీరేయచ్చండి. పైగా పొట్టు మాత్రమే వస్తుంది, లోపల ఉన్న అల్లం ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా ఓన్లీ తొక్క మాత్రమే వస్తుందండి. దీంతో అయితే ఎంత అల్లమైనా చాలా చాలా ఈజీగా గీరేయచ్చు. ఇంకా ఇంక నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం ఇటువంటి గరం మసాలా పొడులు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ గాజు సీసాల్లో వేస్తూ ఉంటాం. ప్లాస్టిక్ మంచిది కాదని ఇప్పుడు ఇటువంటి గాజు సీసాలు డీమార్ట్లో ఈజీగా దొరుకుతున్నాయి కదా, అందులో వేసినప్పుడు ఎందులో ఏం వేసామో వేసినప్పుడు గుర్తు అనిపిస్తుంది, తీద్దాం అన్నప్పుడు ఏదికి ఏంటో తెలియదు కదా. ఒక చిన్న స్లిప్ అలా రాసుకుని అంటించుకున్నామంటే ఏ పౌడర్ ఏంటో మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇంకా మనకి ఎండు కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకోండి, ఆ ఎండు కొబ్బరి చిప్పకి కొంచెం నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసి ఫ్రిడ్జ్ లేదు మేము బయటే పెట్టుకుంటాం అన్న వాళ్ళు అయితే ఫ్రిడ్జ్లో ఉన్న పెట్టి వాళ్ళకైతే నెయ్యి గట్రా ఏం అప్లై చేయకుండా డైరెక్ట్ పెట్టేయచ్చు. లేదు ఫ్రిడ్జ్లో అన్నీ పట్టట్లేదు, అనుకున్న వాళ్ళు ఇలా కొంచెం నెయ్యి అప్లై చేసి ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టి బయట పెట్టుకుంటే ఇది మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మనం డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ని మనం తర్వాత డబ్బాలో పోద్దాం అనుకోకుండా డీప్ ఫ్రై చేసిన వెంటనే కనుక డబ్బాలో పోసేసుకున్నాం అనుకోండి, మనకి అలా వేడి మీద ఆయిల్ డబ్బాలో పోయడం వల్ల మూకుడుకో ఏమాత్రం ఆయిల్ మిగలకుండా మొత్తం అంతా చాలా వచ్చేస్తుందండి. అదే మనం చల్లారాక పోస్తే కొంచెం ఎంతో కొంత మిగిలిపోతుంది, అదే వేడి మీద పోస్తే మిగలకుండా ఉంటుంది. ఇంకా మనం ఇలా ఆయిల్ తీసేసిన మూకుల్లో ఏదన్నా తాలింపులు అది చేసేసుకుంటే పర్లేదండి. ఏమీ చేయకుండా అలా సింక్లో కనుక వేసేస్తే గిన్నెలన్నింటికి జిడ్డు పట్టేస్తుంది కదా. మన దగ్గర ఏదైనా పిండ్లు అది నిలవైపోయాను అన్నప్పుడు ఒక బాటిల్లో పోసుకుని కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఆయిల్ తీసేసిన మూకుడులో కొంచెం ఆ పిండి వేసి ఇలా రుద్దేసి ఆ పిండి పడేసి ఇప్పుడు సింక్లో తోమేసామనుకోండి, మనకి ఆ స్క్రబ్బర్లు సింకు అంతా జిడ్డు ఎక్కకుండా నీట్గా ఉంటుంది. చూసారా, అసలు మూకుడికి ఏమాత్రం ఆయిల్ లేకుండా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం చపాతీ పిండి ఎంత తక్కువ కలుపుదాం అనుకున్నా ఎంతో కొంత మిగిలిపోతుంది. దాన్ని మరుసటి రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టాలంటే మనం ఆయిల్ ప్యాకెట్లు కట్ చేసిన తర్వాత కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో ఈ పిండి అంతా వేసేసి కొంచెం బాగా ఆ కవర్లో ఉన్న ఆయిల్ అంతా పిండికి పట్టేలా బాగా రబ్ చేసేసి ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు పిండి భలే స్మూత్గా వచ్చేసి చపాతీలు రెండు రోజులు పోయాక చేసినా అప్పుడే కలిపి చేసిన ఫ్రెష్ పిండిలా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టి మాత్రం కూలింగ్ చేసి ముందు బయట పెట్టి ఒక అరగంట కూలింగ్ తగ్గాక చేస్తే చపాతీలు భలే మెత్తగా వస్తాయి. ఇంకా మనం కొబ్బరికాయలు ఎక్కువ ఉన్నప్పుడు కొబ్బరికాయలు తురుముకుంటూ ఉంటాం. కొందరు అయితే కొబ్బరి కూరంతో కోరతారు, లేదా మిక్సీ చేసినా ఏ కొబ్బరి కో తురుమైనా సరే ఇలా బాక్స్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి రెండు నెలలు మూడు నెలలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. కొబ్బరి కావాలన్నప్పుడు కూలింగ్లోంచి బయటకు తీసుకుని ఇలా స్పూన్తో తీసేసి కూరలో వేసేసుకుని మళ్ళీ ఆ బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. కాకపోతే కూలింగ్లోంచి బయటకు తీసినప్పుడు ఎక్కువసేపు బయట ఉంచితే పాడైపోతుంది. అందుకని అవసరమైన తీసుకుని వెంటనే మళ్ళీ పెట్టేయండి. ఇంకా చాలామంది అల్లం టీలో బాగా వాడుతూ ఉంటారండి. అల్లం టీ లేనిదే చాలామంది టీ పెట్టుకున్నట్టే ఉండదు. అన్నిసార్లు అల్లం దంచి టీలో వేయడం కొంచెం కష్టం. అటువంటప్పుడు ఇలా అల్లాన్ని ఎక్కువ మొత్తంలో తీసేసుకుని ఇలా సన్నగా తరిగేసి ఎండలో పెట్టేసుకుంటే ఒక మూడు నాలుగు రోజులకి మనకి ఇంత బాగా ఎండిపోతుందండి. ఇంత బాగా ఎండిపోయిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవచ్చు. చాలా ఈజీగా పొడి అయిపోతుంది. ఇప్పుడు ఇలా పొడైన అల్లాన్ని, అల్లం పౌడర్ని ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకుని టీ పెట్టినప్పుడు చిటికెడు వేసుకుంటే చాలు. మనం ఫ్రెష్ అల్లం దంచి పెడితే ఎంత ఫ్లేవర్ ఉంటుందో ఇది అంతే ఫ్లేవర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా మనం గిన్నెల బుట్టలో స్పూన్స్ అవి వేస్తూ ఉంటాం, కానీ ఎక్కువ గరిటెలు అవి ఉంటే ఆ గిన్నెల బుట్టకు వచ్చిన స్టాండ్స్లో ఉన్నవి సరిపోవు. అందుకని ఏదన్నా ఒక బిర్యానీ డబ్బా తీసుకుని దానికి అడుగుని బిజ్జాలు పెట్టేసి ఇలా క్లిప్పుల సహాయంతో ఆ స్టాండ్కి పెట్టేసి అందులో స్పూన్లు గరిటెలు వేసుకున్నాం అంటే ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఆ బిజ్జాలోంచి కిందకు వచ్చేసింది. ఇంకా మనకి స్పూన్లు గరిటెలన్నీ ఒకచోటే ఉంటే సర్దుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇవేనండి ఇవాల్టి టిప్స్. ఈ టిప్స్లో మీకు ఏమైనా ఉపయోగపడితే మాత్రం కమెంట్ చేయండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.